ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో మొత్తం సీఎం జగన్పై జరిగిన రాళ్లదాడి చుట్టూ రాజకీయాలు జరుగుతున్నాయి. విజయవాడలో సీఎం జగన్ బస్సు యాత్ర చేస్తుండగా నిందితులు రాళ్లదాడి చేయగా సీఎం ఎడమ కనుబొమ్మపై గాయమైంది. ఈ ఘటనను సీరియస్గా తీసుకున్న పోలీసులు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. మొత్తం ఆరుగురిని అదుపులోకి తీసుకోగా వారిలోని ఓ మైనర్ బాలుడు తాను రాయి విసిరినట్లు అంగీకరించారు. కాగా ఈ దాడికి సంబంధించి పోలీసులు అదుపులో ఉన్న వారంతా మైనర్లు కావడంతో అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా యువకుల సెల్ ఫోన్ లొకేషన్తో పాటు కాల్ డేటా, ఇతర అంశాలపై వివరాలు సేకరిస్తున్నారు. కేవలం అనుమానంతో వడ్డెర కాలనీకి చెందిన యువకులను అదుపులోకి తీసుకున్నందుకు వారి తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో మొత్తం సీఎం జగన్పై జరిగిన రాళ్లదాడి చుట్టూ రాజకీయాలు జరుగుతున్నాయి. విజయవాడలో సీఎం జగన్ బస్సు యాత్ర చేస్తుండగా నిందితులు రాళ్లదాడి చేయగా సీఎం ఎడమ కనుబొమ్మపై గాయమైంది. ఈ ఘటనను సీరియస్గా తీసుకున్న పోలీసులు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. మొత్తం ఆరుగురిని అదుపులోకి తీసుకోగా వారిలోని ఓ మైనర్ బాలుడు తాను రాయి విసిరినట్లు అంగీకరించారు. కాగా ఈ దాడికి సంబంధించి పోలీసులు అదుపులో ఉన్న వారంతా మైనర్లు కావడంతో అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా యువకుల సెల్ ఫోన్ లొకేషన్తో పాటు కాల్ డేటా, ఇతర అంశాలపై వివరాలు సేకరిస్తున్నారు. కేవలం అనుమానంతో వడ్డెర కాలనీకి చెందిన యువకులను అదుపులోకి తీసుకున్నందుకు వారి తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు.